సర్వరోగ నివారిణి, పోషకాల గని, ఉష్ణమండల ప్రాంతాల్లోనే పండే ఆ ఫలం ఇప్పుడు మన తెలుగు నేలపై అడుగుపెట్టింది. శాస్త్రవేత్తల శ్రమ ఫలించడంతో ఈ విదేశీ పంట ఇప్పుడు ఏజెన్సీలో విరగ కాస్తోంది. టమాటాలా కనిపిస్తూ, ఎర్రగా ఆకర్షిస్తూ, అరుదుగా పండే కరేబియన్ చెర్రీస్ ఇప్పుడు ఆంధ్రాలో పండిస్తున్నారు. ఆంధ్ర కాశ్మీరం అంటే టక్కున గుర్తుకొచ్చే ప్రాంతం Lambasingi. Apple, strawberry, dragon fruit లాంటి ఫల తోటలకు అనుకూల వాతావరణం కలిగిన అల్లూరు ఏజెన్సీ చింతపల్లిలో ఇప్పుడు మరో అరుదైన పంట పండుతోంది. మెక్సికో, సెంట్రల్ అమెరికాలో పండే కరేబియన్ చెర్రీస్ ఇప్పుడు చింతపల్లిలో విరివిగా కాస్తోంది. అల్లూరి జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో ఉద్యానవన పరిశోధనా కేంద్రంలో గత కొన్ని సంవత్సరాల క్రితం ప్రయోగాత్మకంగా నాటిన కరేబియన్ చెర్రీస్ చెట్లు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తున్నాయి. ప్రూనస్ జాతికి చెందిన మొక్కలు. West Indies cherry, barber cherry ఉష్ణమండల పంటగా పరిగణిస్తారని అంటున్నారు వ్యవసాయ ఉద్యానవన శాస్త్రవేత్త శివకుమార్. ఈ పంట మెక్సికో, సెంట్రల్ అమెరికా వారిజిన్లో ఎక్కువగా ఉంటుంది. బ్రెజిల్లో ఈ పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇప్పుడు చింతపల్లిలో శాస్త్రవేత్తల ప్రయోగాలు సత్ఫలితాల్ని ఇస్తుండటంతో ఈ చెర్రీస్పై ఆసక్తి ఏర్పడింది. ఈ కరేబియన్ చెర్రీస్ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. మనిషిలో రోగ నిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. గుండె జబ్బులు, కీళ్ల నొప్పులకు అద్భుతంగా పనిచేస్తుంది. ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. రెగ్యులర్గా తినడం మంచిదని అంటున్నారు శాస్త్రవేత్తలు. మామిడి, సపోటా, పియర్, యాపిల్ కంటే కూడా వెస్టిండీస్ చెర్రీ, బార్బదోస్ చెర్రీలో విటమిన్ సి మెండుగా ఉంటుందని అంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు.
మనకి బ్రెజిల్లో ఈ పంట ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ మన భారతదేశంలోన ఈ పంట అనేది ఇంకా అండర్ ఎక్స్ప్లాయిటెడ్ క్రాప్గానే ఉంది. మనకంటే అంత అందుబాటులో లేదు. అలాగే మార్కెట్లో కూడా మనం ఎక్కడ ఈ పళ్ళు అనేవి అందుబాటులో ఉండట్లేదు. కానీ ఏంటంటే మనం ఏవైతే ఈ తినే పళ్ళు ఉంటాయో ఈ అన్ని పళ్ళల్లో కంటే విటమిన్ సి అనేది ఎక్కువగా ఈ పళ్ళల్లోన ఉంటుంది. సో మనం ఏవైతే ఈ మామిడి, సపోటా, ఈ ఉష్ణమండల ప్రాంతాలు కానీ, లేకపోతే మనకి యాపిల్, తర్వాత పియరు, పీచు, ప్లమ్ ఇలాంటి పళ్ళు ఇవన్నిటిలో చూసుకున్నట్లయితే ఈ Barbados cherry or West Indian cherry అనే పండులోన మనకి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే మనకి ఇందాక చెప్పుకున్నట్టు ఉష్ణమండల ప్రాంతం కనుక దీనికి ఎండ అనేది 26 నుంచి 30 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉండాలి. అదేవిధంగా ఏంటంటే ఎక్కువ వర్షపాతం ఉన్నట్లయితే మనకి ఎక్కువగా పూత వచ్చి కాయలు పళ్ళు ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఈ వెస్టిండీస్ చెర్రీస్ మొక్కకు 26 నుంచి 30 డిగ్రీల ఉష్ణోగ్రత అవసరం. ఎక్కువ వర్షపాతం ఉన్నట్లయితే పూత ఎక్కువగా వచ్చి కాయలు పండ్లు ఎక్కువగా పండుతాయి. మనకి ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు పూత ఉంటుంది. మే నుంచి డిసెంబర్, జనవరి వరకు ఈ పళ్ళు అందుబాటులో ఉంటాయి. పూత, కాయ కాసే సమయాల్లో నీరు అధికంగా కావాలి. వర్షపాతం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ కరేబియన్ చెర్రీస్ ఎక్కువగా కాస్తాయని అంటున్నారు. చింతపల్లి ఉద్యాన పరిశోధనా సంస్థలో 20 ఏళ్ల క్రితం నాటిన ఈ చెట్లు మంచి ఫలితాన్నిస్తున్నాయి. అయితే ఈ పళ్లపై అవగాహన లేక, సరైన మార్కెట్ లేకపోవడం వలన సాగు చేయడానికి రైతులు ముందుకు రాలేదు.